ఇప్పుడు చేసుకోరా డీబారు. దమ్ముంటే పట్టుకోరా, ఏ దమ్ముంటే పట్టుకోరా ఇంజిలేట్. మీరు కూడా చేయండి రా. దమ్ముంటే ఏ చెయ్, దమ్ముంటే పట్టుకోరా ఇంజిలేటు, పట్టుకుంటే వదిలేస్తా ఎగ్జామ్ షీటు. మళ్ళీ చేతిలోని పెన్నేసి.
ఇలా చేయడం ఇప్పుడు పిల్లలకి ఫ్యాషన్ అయిపోయిందండి. వీళ్ళు ఏంటంటే క్లాసులు వినరు, టైంకి క్లాస్లో ఉండరు, అలాగే ఎగ్జామ్స్ పెట్టినప్పుడు కొంచెం కూడా చదవరు స్కూల్లో పెట్టినప్పుడు, ఇంకా టీచర్స్ మాట కొంచెం కూడా లెక్క చేయరు. వాళ్ళకి రేపు ఎగ్జామ్ ఉందన్నా ఈరోజు మొబైల్ చూసుకుంటూ, మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ, టీవీ చూస్తూ, లేదంటే రీల్స్ చూస్తూ అవి షేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళగానే వీళ్ళకి ఏంటంటే ఇన్విజిలేటర్స్ పాపం అని చెప్పేసి దయదలిచి వీళ్ళకి కాపీలు ఇచ్చి రాపియాలంట. ఒకవేళ కొంతమందికి ఏంటంటే పిల్లలకి అసలు కాపీలు ఇచ్చినా కూడా ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ అని కూడా తెలియదు, అలాంటి పరిస్థితిలో ఉన్నారు. అంటే ఇంకా వాళ్ళకి కాపీలు ఇచ్చి ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ కూడా చెప్పి రాపించాలన్నమాట. అలా చేయకపోతే ఇలా రీల్స్ తీస్తారు. దీనివల్ల ఎవరికి నష్టమని వీళ్ళకి అర్థం కావట్లేదు. పిల్లలు ఇలా తయారవ్వడానికి రీజన్ ఎవరు? పిల్లల్లో ఇలాంటి మార్పు మంచిదే అంటారా? దీనికి కారణం ఎవరు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే వీళ్ళలో ఈ చేంజ్ ఏదైతే వచ్చిందో దీన్ని మార్చడం కోసం, పిల్లల్ని మంచిగా మార్చడం కోసం ఇప్పటి నుంచైనా ప్రయత్నించాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా కామెంట్ చేయండి. Thank you.